కాలికి మెట్టెలు పెట్టుకుంటారు కదా వివాహమైనటువంటి స్త్రీలు అంటే పంచమాంగళ్యాల్లో చెప్పబడింది. కాలికి మెట్టెలు, అదేవిధంగా నల్లపూసలు, ఇలాంటివన్నీ కూడాను మంగళసూత్రాలు ఇవన్నీ చెప్పబడినాయి కదా పంచమాంగళ్యాల్లో. అయితే ఈ కాలికి మెట్టెలు పెట్టుకోవడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అని అంటే, కాలికి మెట్టెలు చూడండి వేటితో పెడతారు? వెండి వాట్లతో మాత్రమే పెడతారు. ఎందుకని? అన్ని ఆభరణాలు బంగారంవి చేయించుకున్నా కానీ వెండివి మాత్రమే పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటయ్యా అనంటే, వెండిలో ఒక రకమైనటువంటి చల్లదనం ఉంటుంది. ఎందుకని అనంటే దేనికి చిహ్నము ఇది అంటే చంద్రుడికి సంబంధించినటువంటిది అని చెప్తారు. చంద్రుడు ఎవరు? మనఃకారకుడు చంద్రుడు. అందుకని చెప్పి చూడండి, ఈ మనకి గ్రహణాల సందర్భంలో కూడాను మనకి చంద్రగ్రహణం వచ్చినప్పుడు కూడాను ఈ వెండికి సంబంధించినటువంటివి వాటిని కూడాను ఈ చంద్రబింబాన్ని అవి కూడాను దానం ఇవ్వండి అని చెప్తూ ఉంటారు కదా. అందుకని చంద్రుడికి సంబంధించినటువంటిది, అందుకని వెండి అనేటటువంటిది మనకి చల్లదనాన్ని ఇస్తుంది. సాధారణంగా ఆడవారికి కొంచెం ఉష్ణోగ్రత శాతం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎందుకని అనంటే వారికి ఉండేటటువంటి ఒత్తిళ్ళ వల్ల. వివాహమైనటువంటి స్త్రీకి మనం గమనించినట్లయితే ఇంట్లో ఉండేటటువంటి ఒత్తిళ్ళు, పనిభారము ఇవాళ గమనించినట్లయితే ఇంకా ఎక్కువ అవుతోంది. ఇదే దీన్ని మనం స్ట్రెస్ అనే పేరుతో అనుకుంటూ ఉంటాము. ఎందుకని అనంటే ఇటు కుటుంబ బాధ్యతలు నిర్వర్తించాలి, ఇటు ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తించాలి, ఇన్ని రకమైనటువంటి వృత్తి, వ్యాపార, ఉద్యోగాలు ఇవన్నీ చేయాలి కదా. అందుకని చెప్పి ఆడవారికి కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఈ ఒత్తిడి అనేటటువంటి. దానివల్ల ఏమవుతుంది? ఉష్ణోగ్రత శాతం పెరుగుతుంది. ఈ ఉష్ణోగ్రత శాతాన్ని పెంచకుండా ఉండే విధంగా ఉంచుతుంది ఈ మెట్టెలు అనేటటువంటిది. అదే కాకుండా ఈ మెట్టెలు పెట్టేటప్పుడు ఈ కాలి బటన్ వేలుకి దానికి పక్కన వేలుకి పెడతారు. ఎందుకని పెడతారు ఇది అని అంటే గమనించండి, ఆ నరాలు దేనికి సంబంధించినవి అని అంటే ఇటు మెదడుకి, ఇటు గర్భాశయానికి కూడాను, గుండెకి కూడా సంబంధించినవి అని చెప్పి చెప్తారు పెద్దలు. అంటే ఇప్పుడు ఈ గుండెకు సంబంధించినది, ఈ గర్భాశయానికి సంబంధించినటువంటి నరాలు అక్కడ కనెక్ట్ అయి ఉంటాయి. కాబట్టి ఈ గర్భాశయానికి సంబంధించినటువంటి చిన్న చిన్న దోషాలు ఏమన్నా ఉన్నా కానీ పోతాయి. అందుకు దీన్ని పెట్టడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. అదే కాకుండా కొన్ని రకమైనటువంటి థైరాయిడ్ లాంటివి కూడా దాదాపుగా దరిచేరనివ్వు అని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా గుండెకి సంబంధించినటువంటివి కానీ, అదేవిధంగా గర్భాశయానికి సంబంధించినటువంటివి కానీ రోగాలు రాకుండా ఉండేందుకు గాను, అదేవిధంగా ఈ అమ్మాయి గర్భధారణ చేయటానికి అనువైనటువంటి నరాలు అక్కడ ఉండటం వల్ల అందుకని చెప్పి, అంటే ఇవన్నీ కూడా మనకు చూడండి కనెక్ట్ ఏంటి ఒక మాట అంటూ ఉంటారు చూడండి, ఇక్కడ మెడ నొప్పి పుట్టిందని అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా అంతా కనెక్ట్ అయి ఉంటాయి కదా నరాలు, అందుకని చెప్పి అంటారు కదా. అదేవిధంగా కాలి వేళ్ల దగ్గర నుంచి కూడాను కనెక్ట్ అయి ఉంటాయి కదా నరాలు అనేటటువంటిది. అందుకని ఆ స్ట్రెస్ అన్నది కూడా తగ్గుతుంది. అందుకు కాలికి మెట్టెలు పెట్టుకోవటంలో ఉన్న ఆంతర్యం ఇది. అయితే మనం మీరు పెట్టుకోండి మీ ఆరోగ్య రీత్యానే అని చెప్పి గనక మనకి చెప్పామనుకోండి, మన ఆరోగ్యము అంటే మనకు ఒక రకమైనటువంటి అశ్రద్ధ, మన కుటుంబము ఆరోగ్యం అంటే మనం ఎంతో శ్రద్ధ వహిస్తాం. అందుకని కాదు, మీరు బాగుంటేనే మేమంతా బాగుంటాము అని మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటిదే ఇది. పంచమాంగళ్యాలలో స్థానాన్ని దీన్ని కల్పించటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది.